అప్పట్లో రఘురామకృష్ణరాజు గారు, ఇప్పట్లో కొమ్మినేని శ్రీనివాసరావు. ఎందుకు వీళ్ళిద్దరినీ కంపేర్ చేయాల్సి వచ్చింది అంటే, అప్పట్లో కూడా రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు సిఐడి ఓకే ఆ కేసు వేరు ఈ కేసు వేరు అనుకోండి, ఇమీడియట్గా Chandrababu నాయుడు గారు రంగంలో దిగారు. ఎందుకంటే ఈ మాట స్వయంగా Chandrababu నాయుడు గారే చెప్పారు ఎన్నికలకు ముందు ఒక ప్రచారంలో. ఆయన Chandrababu నాయుడు గారు చెప్పారు, రఘురామకృష్ణరాజు గారిని ఆ రోజు నేనే ఇమీడియట్గా ప్రత్యేక విమానం ఇచ్చి ఢిల్లీ పంపించాను సుప్రీంకోర్టుకి, అక్కడ వాదనలు బలంగా వినిపించాం, అక్కడ ఆయనకి బెయిల్ తీ బెయిల్ తీసుకున్నాం, బెయిల్ రప్పించాం ఇలాగ. అలాగే ఇప్పుడు కూడా కొమ్మినేని శ్రీనివాసరావు గారి విషయంలో కూడా డైరెక్ట్గా ఢిల్లీకి వెళ్ళిపోయారు, సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయారు, సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. అంటే ఒక్కొక్క సందర్భంలో ఆలస్యం చేయరు, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ కింది కోర్టులను అప్రోచ్ అయ్యి కింది కోర్టుల నుంచి మళ్ళీ అప్ అక్కడ ఇక్కడ కొట్టేస్తే బెయిల్ పిటిషన్ మళ్ళీ పైకి వెళ్ళి అదేదో డైరెక్ట్గా నేరుగా సుప్రీంకోర్టు వెళ్ళిపోతే బెస్ట్ కదా అని. అందులోకి పైగా అక్కడ హేమహేమీలు ఉంటారు న్యాయవాదులు, సిద్ధార్థ లో లూథ్రా, ముకుల్ రోహిత్గి ఇలాగా, ఈయన తరపునేమో నిరంజన్ రెడ్డి, వీళ్ళు ఇక్కడ కూడా. కాకపోతే బలమైన వాదనలు వినిపించడంలో ఎవరికి బెయిల్ వచ్చిందంటే వాళ్ళు సక్సెస్ అయినట్టే. అప్పుడు రఘురామకృష్ణరాజు గారి విషయంలో అలాగే సక్సెస్ అయ్యారు, ఇప్పుడు కొమ్మినేని విషయంలో కూడా అలాగే సక్సెస్ అయ్యారు. అంటే కొన్ని కొన్ని కీలక విషయాల్లో నేరుగా సుప్రీంకోర్టునే ఆశ్రయిస్తున్నారు బెయిల్ కోసం. అలాగని చెప్పి అందరూ సుప్రీంకోర్టులకు వెళ్ళలేరు అనుకోండి, సుప్రీంకోర్టునే ఆశ్రయిస్తున్నారు, సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే అంతిమ న్యాయం ఫైనల్గా ఎక్కడ జరుగుద్ది న్యాయం అని అనుకుంటే ఇంకక్కడికే వెళ్తున్నారనమాట. అప్పుడు అది ఇప్పుడేమో కొమ్మినేని శ్రీనివాస్ గారి విషయంలో ఇది, ఎందుకంటే ఈయన ఎక్కడ కింద కోర్టులకు వెళ్ళలేదు, డైరెక్ట్గా సుప్రీంకి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు బెయిల్ తెచ్చుకున్నారు. ఖచ్చితంగా వైసీపీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, వైసీపీ సపోర్ట్ చేసింది బలమైన న్యాయవాదులను పెట్టడంలో కానీ వాదనలు వినిపించడంలో కానీ. అప్పుడు కూడా రఘురామకృష్ణరాజు గారికి టీడీపీ సపోర్ట్ చేసింది. మొత్తానికి తక్కువ టైంలోనే, అతి తక్కువ టైంలోనే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఇప్పుడు బయటికి తీసుకురాగలిగారు.